నమస్తే, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు చికెన్ రెసిపీ అండి, చికెన్ టిక్కా అండి. తయారీ విధానం, దానికి కావలసిన పదార్థాలు ఒకసారి చూసేద్దామండి. కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాం. చికెన్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, బోన్లెస్ చికెన్. ఇది నీట్గా వాష్ చేసేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని చాలా కొంచెం అండి, ఒక టూ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మనము రెసిపీ చేసుకుని ఒక వన్ అవర్ బిఫోర్ బయట తీసేసి పెట్టుకోవాలి. అది ఈ విధంగా ముక్కలు కట్ చేసేసి పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు ఉండే పీసులుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ అండి వన్ టీ స్పూన్, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, ధనియాల పొడి ఒక వన్ టీ స్పూన్, ఇది గరం మసాలా అండి, ఇది వన్ టీ స్పూన్, అలాగే అల్లం వెల్లుల్లి paste one teaspoon, lemon ఒకటి, పెరుగు అండి, పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే బటరు కొద్దిగా అండి ఒక half teaspoon, oil sunflower oil అండి ఒక వన్ టేబుల్ స్పూను. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఓకే, ఫస్ట్ ఇవన్నీ మనము మ్యారినేషన్ చేసేసి పెట్టుకుందామండి వన్ బై వన్. ఇప్పుడు సాల్ట్, టేస్ట్కు తగినంత సాల్టు, పసుపు, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత గరం మసాలా పౌడర్, తరువాత ధనియాల పొడి, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, తర్వాత లెమన్ జ్యూస్ అండి. ఈ విధంగా జ్యూస్ పిండేసేసి పెట్టుకోవాలి, అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కర్డ్, ఇది మాత్రము ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉండాలి కర్డ్. అలాగే ఆయిల్ అండి, ఆయిల్ ఒక హాఫ్ టీ స్పూను వేసేసుకుందాము ఆయిల్. ఓకే, ఇప్పుడు ఇవన్నీ మనము బాగా మిక్స్ చేసేసుకుందామండి, అన్ని ఫ్లేవర్స్ ఈ చికెన్ పీసెస్కు పట్టేటట్టు. ఇప్పుడు కొంతమంది ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎలా అండి అని అడిగారండి కొన్ని రెసిపీస్కి. ఫ్రిడ్జ్ లేకపోతే ఏం పర్వాలేదండి. ఇప్పుడు మనము హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసి పెట్టుకునేది ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. లేదు ఒక లెమన్ పెరుగు వేసుకున్నా చాలండి. చికెన్ త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి ఏం మ్యారినేషన్ అవసరం ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఇదంతా ఈ విధంగా మనము మ్యారినేషన్ చేసేసి పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మాత్రమే పెడతానండి. మళ్ళీ మనము డైరెక్ట్గా రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇది టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఓకే, ఫస్ట్ ఈ విధంగా ప్యాన్ పెట్టేసేసుకొని గ్యాస్ని ఆన్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో చాలా కొద్దిగా ఆయిల్ అండి, ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ మాత్రమే చాలు. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఓకే, ఇప్పుడు ఈ మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటి మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇవన్నీ మనము ఈ ప్యాన్లో సెట్ చేసేసి పెట్టుకుందామండి. అన్నీ ఒక్కొక్కటే విధంగా విడివిడిగా పెట్టేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ మనము ఇలా అన్నీ వేసేసుకుందాము ఒక్కొక్కటే. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనము పీసెస్లు అన్నీ పెట్టేసేసి తర్వాత లాస్ట్లో కొద్దిగా మనకు కర్డ్ మిగులుతుందండి, అది కూడా ఇందులో వేసేసేయాలి. ఏమీ మిగిల్చకూడదు మనము. మొత్తం మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నదంతా ఈ ప్యాన్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ రెసిపీకి కంపల్సరీగా పెరుగు, లెమను మస్ట్ అండ్ should అండి. దానివల్లే మనకు ఈ చికెన్ టిక్కా మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఇదంతా పెరుగు నిమ్మకాయ వల్ల అండి వాటర్ వచ్చింది. ఇప్పుడు మనము లిడ్ పెట్టేద్దాము. ఇదంతా బాగా డ్రైన్ అయిపోవాలి ఆ మసాలా అంతా. సో ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, ఈ వాటర్ అంతా బాగా ఇదైపోవాలి, ఇంకిపోవాలి. ఇప్పుడు మనము ఈ పీసెస్ని టర్న్ చేసుకుందామండి ఇంకొక సైడ్కి. అన్ని పీసులు ఈ విధంగా టర్న్ చేసేసుకుందాము స్లోగా. ఓకే, ఇప్పుడు ఇవన్నీ మనము టర్న్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఆయిల్ ఏం లేదండి, మనం చాలా కొద్దిగానే వేసాము. కానీ ఆ పెరుగు వేసిన దానివల్ల, ఆ లెమన్ వేసిన దానివల్ల, మామూలుగా ఈ పెరుగు మిల్క్ ప్రోడక్ట్స్కి నిమ్మకాయ తగిలితే ఏమవుతుందండి, అది విరిగిపోయినట్టు అయిపోతుంది. సో దానివల్ల ఆ రెండు మిక్స్ అయ్యి మనకు ఆయిల్ పైకి వచ్చింది, అంతే, ఇంకేం లేదు. మనం ఈ రెసిపీకి చాలా తక్కువ ఆయిల్. ఇప్పుడు మనము మూత పెట్టేద్దాము, అదంతా బాగా ఎగిరిపోనిద్దాము. ఓకే, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, అదంతా తడంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనము ఫ్లేమ్ని తగ్గించేసే చేస్తున్నాను నేను, మీడియం ఫ్లేమ్లోనే. ఎందుకంటే ఇలాంటి రెసిపీస్ హైలో పెట్టేసేస్తే ఆ మసాలాలంతా మాడిపోయి మొత్తం టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు మనము ఇవన్నీ మళ్ళీ ఒకసారి తిప్పేసేసుకుందాము, స్లోగా తిప్పుకోవాలి.
ఓకే, ఇప్పుడు మనం ఈ పీసులన్నీ మళ్ళీ ఇంకొక సైడ్కి తిప్పేసేసుకుందాము. చూడండి కలరు ఎంత బాగా వచ్చాయో. టిక్కాకి ఇలాగే ఉంటాయి కదండి కలరు. మామూలుగా మనము రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి. హ్యాపీగా మనము ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. అయితే కొద్దిగా మనము పేషెన్స్తో ఓపికతో చేసేసుకుంటే మంచి రుచికరమైనటువంటి భోజనాలు తయారు చేసేసుకోవచ్చండి మనము రెస్టారెంట్ స్టైల్లో. సో ఇవన్నీ నేను తిప్పేస్తాను ఒక్కసారి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. కాసేపు చల్లారనిద్దాము ఇవి. ఓకే, ఇప్పుడు ఇవి కూల్గా అయిపోయాయండి, లైట్గా గోరువెచ్చగా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఇలాంటివి సూపర్ మార్కెట్లో అవైలబిలిటీ ఉంటాయండి. ఇవి కబాబ్ స్టిక్స్ నీడిల్స్ అంటారు. ఇప్పుడు ఇవి మనము ఒక్కొక్కటే వీటికి ఇలా గుచ్చేసేసుకుందామండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము చేసుకోవాలి. ఇవన్నీ ఇలా సెట్ చేసేసుకుందాము. సో ఈ విధంగా మనము అన్నీ సెట్ చేసేసుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత చేసుకోవాలి, లేకపోతే చెయ్యి కాలిపోతుందండి, వేడి కదా. సో ఇవన్నీ నేను ఈ విధంగా సెట్ చేసేస్తాను. సో ఈ విధంగా అన్నీ మనము సెట్ చేసేసుకొని ఈ విధంగా ప్లేట్లోకి పెట్టేసేసుకుందాము. అలాగే సెకండ్ స్టిక్ కూడా, సెకండ్ నీడిల్కి కూడా ఇదే విధంగా పెట్టేసేసుకుందాము అన్నీ. ఇది బోన్లెస్ చికెన్ ఉండాలండి. ఓకే, ఇప్పుడు ఈ టూ స్టిక్స్కి ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న ఈ చికెన్ ఈ విధంగా సెట్ చేసేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ స్టిక్స్ని, ఇది మామూలుగా పుల్కా చేసుకుంటాం కదండి, గ్రిల్, ఇది పుల్కా ప్యాన్ అండి. ఇప్పుడు ఇది మనం యూస్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం మనం చేసి పెట్టుకున్న వీటిని వీటికి లైట్గా మనము బటర్ తీసుకున్నాం కదండి, అది లైట్గా అప్లై చేసేసుకొని కొద్దిగా ఆ ఫ్లేవర్ అండి బాగుంటుంది, స్మోకీ ఫ్లేవరు. ఈ విధంగా మనము ఇంకోటి కూడా అలాగే పెట్టేసేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. లైట్గా బటర్ అప్లై చేసేసుకొని ఈ విధంగా మనం టర్న్ చేసేసుకొని, అంటే ఈ బటర్ వేసిన దానివల్ల ఆ ఫ్లేమ్కి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు లైట్గా మనం ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని కొద్దిసేపు ఇలా టర్న్ చేసుకుంటూ తిప్పేసేసుకుంటే చాలు, ఒక టూ మినిట్స్. ఓకే, మనము ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కాల్ చేసేసుకోవాలి లైట్గా. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా.
ఇప్పుడు మనము ఈ గ్రిల్ ప్యాన్ ఎందుకు యూజ్ చేసామంటే అండి, ఆ స్మోకీ ఫ్లేవర్ కోసం మనం ఇది యూజ్ చేసాము గ్రిల్గా, అంతే. ఓకే, ఇప్పుడు ఈ స్టిక్స్ని ఇలా సెట్ చేసేసుకుందామండి. అంతే, chicken tikka, tasty tasty chicken tikka మనము ఇంట్లోనే హ్యాపీగా తయారు చేసేసుకోవచ్చు. ఓకే, ఇంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలాగ ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.